రేవంత్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నందున నిర్వహిస్తున్న ప్రజా విజయోత్సవాలను telangana ప్రభుత్వం వినూత్నంగా ప్లాన్ చేసింది. భజన కాకుండా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసేందుకు బడుగు బలహీన వర్గాలకు అవసరమైన వాటి పనులని ప్రారంభిస్తున్నారు. మొత్తం 9 రోజుల పాటు నిర్వహిస్తున్న విజయోత్సవాల్లో మొదటి రోజు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కు శంకుస్థాపనలు చేస్తారు. తర్వాత వరుసగా మెడికల్, హైదరాబాద్లోని అభివృద్ధి పనులు, ఫారెస్ట్ డెవలప్మెంట్, ఇందిరా మహిళా శక్తి బజార్లు, యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రారంభోత్సవం వంటివి ఉన్నాయి. ఇక డిసెంబర్ 9వ తేదీన మాత్రం వేడుకలు నిర్వహిస్తున్నారు. ఆ రోజు telangana ఏర్పాటు ప్రకటన చేసిన రోజు కాబట్టి ఆ సెంటిమెంట్ ప్రజల్లో పెంచి telangana ఇచ్చింది తెచ్చింది కాంగ్రెసేనన్న భావన పెంచేందుకు ప్రయత్నించనున్నారు. ఇదంతా telangana సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా నిర్వహించనున్నారు. సహజంగానే ఈ వేడుకల్లో బీఆర్ఎస్ పార్టిసిపేట్ చేయదు. జూన్ 2వ తేదీన telangana ఆవిర్భవించిందని కేసీఆర్ సాధించారని ఆ తేదీకి స్టిక్ అయిపోయింది. telangana ప్రభుత్వం తమపై వ్యవస్థీకృత వ్యతిరేకత ప్రచారం జరుగుతోందని గుర్తించింది. దాన్ని తిప్పికొట్టేలా, పాలనంతా ప్రజల కోసమే జరుగుతోందని నిరూపించేలా ఈ విజయోత్సవాలను నిర్వహించాలని అనుకుంటున్నారు. విజయోత్సవాలంటే congress విజయోత్సవాలన్న భావన లేకుండా ప్రజా విజయోత్సవాలు అన్నట్లుగా నిర్వహిస్తే పాజిటివ్ ఇమేజ్ పెరిగే ఛాన్స్ ఉంది.